English spellings మనలో చాలామందికి ఇదొక పెద్ద తలనొప్పి కదా?
అవునండి, చాలా పెద్ద తలనొప్పి.
కొన్నిసార్లు ఒకలా, మరికొన్నిసార్లు ఇంకోలా ఉంటాయి. అసలు ఎందుకు రిసీవ్లో ఈఐ వస్తుంది, కానీ బిలీవ్లో ఐ వస్తుంది? అప్పుడు రన్నింగ్లో ఎన్ రెట్టింపవుతుంది, కానీ ఓపెనింగ్లో అవ్వదు. ఇదంతా ఒక చిక్కుముడిలాంటిది.
నిజమే.
ఈరోజు మనకు అందిన కొన్ని సోర్సెస్ సహాయంతో ఈ స్పెల్లింగ్ గందరగోళం వెనుకున్న అసలు రహస్యాలు ఏంటో తెలుసుకుందాం. ఈ చిక్కుముడిని విప్పుదాం.
తప్పకుండా.
అంటే అత్యంత సాధారణంగా నియమాలతో మొదలుపెట్టి నెమ్మదిగా మినహాయింపుల లోతుల్లోకి వెళ్లాం.
మీరు చెప్పింది చాలా నిజం. ఇది చాలామంది ఎదుర్కొనే సమస్య. కాని శుభవార్త ఏంటంటే ఈ గందరగోళం వెనుక ఒక పద్ధతుంది.
ఓ, ఉందా?
ఉంది. ఇంగ్లీష్ భాష చాలా భాషల నుండే పదాలను అరువు తెచ్చుకుంది. అందుకే కొన్ని నియమాలు కొంచెం సంక్లిష్టంగా అనిపిస్తాయి.
అవును.
అయితే మనం ఈరోజు చర్చించబోయే ప్రాథమిక నియమాలు ఒక బలమైన పునాదిని అందిస్తాయి. వీటిని అర్థం చేసుకుంటే చాలా వరకు స్పెల్లింగ్ తప్పుల్ని నివారించవచ్చు.
సరే, అయితే ఆ పునాదిలో మొదటి ఇటుకతో మొదలు పెడదాం. స్కూల్లో మనందరికీ చెప్పిన ఒక రైమ్ ఉంది, I before E except after C.
ఆహా, చాలా ప్రసిద్ధమైనది.
ఇది ఎంతవరకు నిజం? ఇది ఎప్పుడూ పనిచేస్తుందా?
అది ఒక గొప్ప ప్రారంభ స్థానం, కానీ పూర్తి కథ కాదు. ఆ రైమ్ చాలా సందర్భాల్లో పనిచేస్తుంది.
ఓకే.
ప్రాథమికంగా ఒక పదంలో ఈ అనే శబ్దం వచ్చినప్పుడు మనం సాధారణంగా ఐ వాడతాం.
ఈ సౌండ్.
అవును. ఉదాహరణకు బిలీవ్, చీఫ్, పీస్, ఫ్రెండ్. ఈ పదాలన్నింటిలోనూ ఈ శబ్దం ఉంది కాబట్టి ఐ వచ్చింది.
ఓకే, ఇది స్పష్టంగా ఉంది. అయితే ఆ రైమ్లో రెండవ భాగం ఎక్సెప్ట్ ఆఫ్టర్ సి అంటే సి అక్షరం తర్వాత ఈ సౌండ్ వస్తే మనం ఈఐ వాడాలా?
ఖచ్చితంగా. అదే లాజిక్. సి తర్వాత ఈ సౌండ్ వచ్చినప్పుడు స్పెల్లింగ్ ఈఐగా మారుతుంది. ఉదాహరణకు రిసీవ్, సీలింగ్, డిసీవ్. కానీ ఇక్కడే మరో చిన్న మలుపుంది. ఈ శబ్దం కాకుండా ఏ శబ్దం వచ్చినప్పుడు కూడా ఈ ఐ వాడతాం.
ఓ, ఏ సౌండ్ వచ్చినప్పుడు కూడానా?
అవును. వేన్, వే, నేబర్ వంటి పదాలను చూడండి. వీటిలో ఏ శబ్దం స్పష్టంగా వినిపిస్తుంది. అందుకే ఈఐ వస్తుంది.
సరే, ఇక్కడే నాకు అసలైన గందరగోళం మొదలవుతుంది. ఈ నియమానికి కూడా మినహాయింపులున్నాయి కదా? వియర్డ్ అనే పదం నాకు వెంటనే గుర్తొస్తోంది.
అద్భుతమైన పాయింట్.
అందులో డబ్ల్యూ తర్వాత ఈఐ ఉంది, కానీ శబ్దం ఈలా ఉంది. ఇది నియమాన్ని ఉల్లంఘిస్తోంది కదా?
అవును. ఇక్కడే మనం భాష యొక్క చరిత్ర లోతుల్లోకి వెళ్ళాలి. చాలా మినహాయింపుల వెనుక ఒక కథ ఉంటుంది.
అవునా?
వియర్డ్ వంటి పదాలు పాత జర్మానిక్ భాషల నుండి వచ్చాయి. అందుకే అవి లాటిన్ ఆధారిత I before ఈ నియమానికి కట్టుబడి ఉండవు.
ఓ,
మరోవైపు బిలీవ్ వంటి పదాలు ఫ్రెంచ్ నుండి వచ్చాయి. అవి ఈ నియమాన్ని పాటిస్తాయి. కాబట్టి మనం చూసే మినహాయింపులు సీజ్, ఈదర్, వియర్డ్ వంటివి వేరే భాషా కుటుంబాల నుండి వచ్చిన ప్రయాణికులు లాంటివన్నమాట.
ఆహా, అంటే అవి ఇంగ్లీష్లో కలిసిపోయాయి, కానీ వాటి పాత అలవాట్లను వదులుకోలేదు.
సరిగ్గా చెప్పారు.
సరే, ఈ I before ఈ నియమం బాగానే ఉంది. కానీ నాకెప్పుడూ పదం చివర వచ్చే సైలెంట్ ఈతోనే తికమక. హోప్కి ఐఎన్జీ కలిపితే ఈ పోతుంది, కానీ ఫుల్ కలిపితే ఉంటుంది. దీని వెనక ఏదైనా లాజిక్ ఉందా?
లేదు లేదు, దీని వెనక చాలా స్పష్టమైన లాజిక్ ఉంది. దీన్ని సైలెంట్ ఈ నియమం అంటారు.
సైలెంట్ ఈ నియమం.
నియమం చాలా సులభం. మీరు జోడించబోయే సఫిక్స్, అంటే పదం చివర చేర్చే భాగం, ఒక vowel A, E, I, O, U తో మొదలైతే అసలు పదం చివరున్న సైలెంట్ ఈని తొలగించాలి.
ఓ, అంటే ఐఎన్జీ లేదా ఏబుల్ లాంటివి అనమాట. ఐఎన్జీలో ఐ ఒక వావల్, ఏబుల్లో ఏ ఒక వావల్.
కరెక్ట్.
అందుకే హోప్ ప్లస్ ఐఎన్జీ కలిపితే ఈని తీసేసి హోపింగ్ అని రాస్తాం. అలాగే లవ్ ప్లస్ ఏబుల్ కలిస్తే లవబుల్ అవుతుంది. రైట్ ప్లస్ ఐఎన్జీ రైటింగ్ అవుతుంది. అంతేనా?
పరిపూర్ణంగా చెప్పారు. ఇప్పుడు నియమంలో రెండో భాగానికి వద్దాం.
సరే.
ఫుల్, మెంట్, లై వంటివి.
ఎఫ్, ఎం, ఎల్ అన్నీ హల్లులే.
అవును. అందుకే హోప్ ప్లస్ ఫుల్ కలిపితే హోప్ఫుల్ అవుతుంది. ఎక్సైట్ ప్లస్ మెంట్ కలిస్తే ఎక్సైట్మెంట్. ఇక్కడ ఈ ఎక్కడికి వెళ్ళదు.
అంటే మనం జోడించే సఫిక్స్ మొదటి అక్షరం వవెలా, కాన్సనెంటా అనేది చూసుకుంటే సరిపోతుంది. ఇది చాలా ఉపయోగకరంగా ఉంది.
అవును.
అయితే నేనెక్కడో జడ్జ్మెంట్ అనే స్పెల్లింగ్లో ఈ లేకుండా చూశాను. జడ్జ్ అనే పదం ఈతో ముగుస్తుంది మరియు మెంట్ అనేది ఎం అనే కాన్సనెంట్తో మొదలవుతుంది. మరి నియమం ప్రకారం జడ్జ్మెంట్ కరెక్ట్ కదా?
మీరు చాలా లోతుగా గమనించారు. ఇది ఒక ఆసక్తికరమైన మినహాయింపు. మరియు ఇది బ్రిటిష్, అమెరికన్ ఇంగ్లీష్ మధ్య ఉన్న తేడాలను కూడా చూపిస్తుంది.
ఓ.
సాంప్రదాయ బ్రిటిష్ ఇంగ్లీష్లో మీరు చెప్పినట్టు జడ్జ్మెంట్ అని ఈతో రాస్తారు. కానీ అమెరికన్ ఇంగ్లీష్లో ఆ ఈని తొలగించి జడ్జ్మెంట్ అని రాయడం ప్రామాణికంగా మారింది.
ఓకే, అమెరికన్ ఇంగ్లీష్లో అలా రాస్తారన్నమాట.
అవును. ఎక్నాలెడ్జ్, ఎబ్రిడ్జ్ వంటి పదాలకు మెంట్ కలిపినప్పుడు కూడా అమెరికన్ ఇంగ్లీష్లో ఈను వదిలేస్తారు.
సరే, ఇప్పుడు ఇంకో సాధారణ తప్పు గురించి మాట్లాడుకుందాం. కొన్ని పదాలకు సఫిక్స్ జోడించినప్పుడు చివరి అక్షరాన్ని రెండుసార్లు రాస్తాం. ఉదాహరణకు రన్కి రన్నింగ్, స్టాప్కి స్టాప్డ్.
కానీ రీడ్కి రీడింగ్ అని రాస్తాం. ఇక్కడ డి రెట్టింపవ్వలేదు. ఇది ఎప్పుడు చేయాలో ఎప్పుడు చేయకూడదో ఎలా తెలుస్తుంది?
దీనికి కూడా ఒక స్పష్టమైన నియమం ఉంది. దీనిని డబ్లింగ్ కాన్సొనెంట్ నియమం అంటారు. ఒక పదం మూడు షరతులను పాటిస్తేనే మనం చివరి హల్లును రెట్టింపు చేస్తాం.
మూడు షరతులా? సరే.
ఒకటి, ఆ పదం ఒకే సిలబుల్ పదమై ఉండాలి. లేదా బహుళ సిలబుల్స్ ఉంటే చివరి సిలబుల్ మీద స్ట్రెస్ ఉండాలి.
Okay, stress.
రెండు, ఆ పదం చివర ఒక వావల్, దాని తర్వాత ఒకే కాన్సొనెంట్ ఉండాలి.
ఒక వోవెల్, ఒక కాన్సొనెంట్, రైట్.
మూడు, మనం జోడించే సఫిక్స్ ఒక వావల్తో మొదలవ్వాలి. ఈ మూడు జరిగితేనే డబుల్ చేస్తాం.
ఒక్క నిమిషం, ఇది కొంచెం సంక్లిష్టంగా ఉంది. రన్ అనే పదాన్ని ఉదాహరణగా తీసుకుని వివరిస్తారా?
మంచి ఆలోచన. రన్ పదాన్ని పరిశీలిద్దాం. ఇది ఒకే సిలబుల్ పదమా?
అవును.
అవును. దీని చివర ఒక వవెల్ you మరియు ఒక కాన్సొనెంట్ ఎన్ ఉన్నాయా?
ఉన్నాయి.
ఉన్నాయి. మనం జోడించబోయే సఫిక్స్ ఐఎన్జి ఒక వవెల్ ఐతో మొదలవుతుందా?
అవును.
అవును. మూడు షరతులు నెరవేరాయి కాబట్టి మనం చివరి కాన్సొనెంట్ అయిన ఎన్ను రెట్టింపు చేసి రన్నింగ్ అని రాస్తాం. స్టాప్ విషయంలో కూడా అంతే. O vowel plus P consonant కాబట్టి స్టాప్డ్ అవుతుంది.
మరి రీడ్ విషయంలో ఎందుకు రెట్టింపు కాదు? రీడ్ కూడా ఒకే సిలబల్ పదం కదా?
మంచి ప్రశ్న. ఇక్కడే ఆ రెండో షరతు యొక్క ప్రాముఖ్యత తెలుస్తుంది. రీడ్ అనే పదం చివర రెండు వవెల్స్ ఈఏ తరువాత ఒక కాన్సొనెంట్ డి ఉంది.
ఓ, రెండు వవెల్స్ ఉన్నాయి.
అవును. మన నియమం ప్రకారం చివర ఒకే వవల్ ఉండాలి. అందుకే ఇక్కడ డి రెట్టింపు కాదు, రీడింగ్ అనే రాస్తాం.
ఆహా.
అలాగే సిలబుల్ స్ట్రెస్ విషయం కూడా చాలా ముఖ్యం. ఉదాహరణకు బిగిన్ అనే పదంలో రెండవ సిలబుల్ అయిన జిన్ మీద స్ట్రెస్ ఉంటుంది. అందుకే బిగినింగ్ అని రాస్తాం.
బిగిన్.
అవును. కానీ ఓపెన్లో మొదటి సిలబుల్ అయిన ఓ మీద స్ట్రెస్ ఉంటుంది. కాబట్టి ఓపెనింగ్ అని రాసేటప్పుడు ఎన్ రెట్టింపు కాదు.
ఆహా, ఇప్పుడు అర్థమైంది. అయితే డబ్ల్యూ, ఎక్స్, వై అక్షరాలకు ఈ నియమం వర్తించదని విన్నాను. నిజమేనా?
అవును. ఆ అక్షరాలు ఇంగ్లీష్లో కొంచెం ప్రత్యేకమైనవి. ప్లే, ఫిక్స్, షో వంటి పదాలు మన నియమంలోని కొన్ని షరతులను పాటించినా వాటి చివరి అక్షరాలను మనం రెట్టింపు చెయ్యం.
అంటే ప్లేకి ప్లేయింగ్, అంతే.
అంతే. ప్లేకి ప్లేయింగ్, ఫిక్స్కి ఫిక్సింగ్. ఇది గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్యమైన ఉపనియమం.
సరే, ఒక్క పదాన్ని బహువచనంగా మార్చడం చాలా సులభం అనుకుందాం. ఎస్ కలిపేస్తే సరిపోతుంది కదా. కానీ క్నైఫ్కి క్నైఫ్స్ కాదు, క్నైఫ్స్ అంటాం.
అలాగే బేబీకి బేబీస్ కాదు, బేబీస్ అంటాం. ఈ మార్పుల వెనుక ఏమైనా నియమాలున్నాయా?
ఖచ్చితంగా ఉన్నాయి. సాధారణంగా చాలా నామవాచకాలకు చివర ఎస్ చేరిస్తే సరిపోతుంది. Dog, dogs, cats, cats.
అవును.
కానీ పదం యొక్క ముగింపును బట్టి నియమాలు మారతాయి. ఒక పదం ఎస్, ఎస్హెచ్, సిహెచ్, ఎక్స్ లేదా జెడ్ అక్షరాలతో ముగిస్తే ఆ పదాలకు ఈఎస్ జోడించాలి. ఉదాహరణకు bus, buses, match, matches, box, boxes.
ఎందుకలా?
ఎందుకంటే ఆ శబ్దాల తర్వాత కేవలం ఎస్ పలకడం కష్టం. ఈఎస్ ఒక అదనపు సిలబుల్ని సృష్టిస్తుంది, పలకడానికి సులభం చేస్తుంది. బస్ ఎస్ లాగా.
ఆహా, నిజమే.
మరి వైతో ముగిసే పదాల సంగతేంటి? బేబీకి బేబీస్ అని ఎందుకు మారుతుంది?
ఇక్కడ వై అక్షరానికి ముందు ఏముందో చూడాలి. ఒకవేళ వైకి ముందు ఒక కాన్సనెంట్ అంటే హల్లు ఉంటే మనం వైని ఐగా మార్చి ఈఎస్ జోడించాలి.
బేబీలో బి ఒక కాన్సొనెంట్ కాబట్టి బేబీస్ అయ్యింది.
సరిగ్గా చెప్పారు. అలాగే పార్టీ, పార్టీస్, స్టోరీ, స్టోరీస్.
మరి వైకి ముందు ఒక వావలుంటే?
వావలుంటే కేవలం ఎస్ జోడిస్తే సరిపోతుంది. ఉదాహరణకు బాయ్, బాయ్స్, డే, డేస్. చాలా ఆసక్తికరంగా ఉంది. మరి ఎఫ్ లేదా ఎఫ్ఈతో ముగిసే పదాలు విఎస్గా ఎందుకు మారతాయి? Knife to knives, life to lives లాగా.
ఇది కూడా భాష యొక్క చారిత్రక పరిణామం వల్ల ఏర్పడిన మార్పు. పాత ఇంగ్లీష్లో ఎఫ్ శబ్దం రెండు అచ్చుల మధ్య వచ్చినప్పుడు వి శబ్దంగా మారేది.
ఓ.
ఆ అలవాటు బహువచన రూపాల్లో మిగిలిపోయింది. అందుకే చాలా ఎఫ్ లేదా ఎఫ్ఈతో ముగిసే పదాలు విఎస్గా మారతాయి. కానీ దీనికి కూడా మినహాయింపులున్నాయి. Roof to roofs, chief to chiefs వంటివి.
వాటన్నిటితో పాటు కొన్ని పదాలు అసలు ఏ నియమాన్ని పాటించవు కదా. వాటిని ఇర్రెగ్యులర్ ప్లూరల్స్ అంటారు. Child to children, mouse to mice.
Man to men.
అవును. వీటిని మనం బట్టి పట్టాల్సిందేనా?
అవునండి, వాటిని గుర్తుంచుకోవాలి. ఈ ఇర్రెగ్యులర్ ప్లూరల్స్ చాలా వరకు పాత జర్మానిక్ భాషల నుండి నేరుగా వచ్చినవి. అందుకే అవి ఎస్ నియమాన్ని పాటించవు.
అలాగే షీప్, డియర్ లాంటివి మారవు.
కరెక్ట్. షీప్, డియర్, ఫిష్ వంటి కొన్ని పదాలు ఏకవచనంలో, బహువచనంలో ఒకేలా ఉంటాయి.
సరే, ఇప్పటివరకు మనం పదాల చివర మార్పుల గురించి చూశాం. మరి పదాలకు ముందు లేదా వెనుక కలిపినప్పుడు స్పెల్లింగ్స్ ఎలా మారతాయి?
సాధారణంగా ప్రీఫిక్స్ జోడించినప్పుడు అసలు పదం యొక్క స్పెల్లింగ్ మారదు.
ఉదాహరణకు అన్ ప్లస్ హ్యాపీ, అన్హ్యాపీ. ఏమీ మారలేదు.
అవును.
అన్, రీ, మిస్ వంటివి నేరుగా కలిసిపోతాయి. Re plus do, redo. Mis plus spell, misspell.
ఆ మిస్పెల్లో రెండు ఎస్లొచ్చాయి.
వచ్చాయి. ఎందుకంటే మిస్ అనే ప్రీఫిక్స్ ఎస్తో ముగుస్తుంది, స్పెల్ అనే పదం ఎస్తో మొదలవుతుంది. రెండూ కలిసిపోయాయి, అంతే.
ఓకే.
కానీ సఫిక్సెస్ జోడించినప్పుడు మాత్రం కథ మారుతుంది. మనం ఇంతకుముందు చర్చించిన సైలెంట్ ఈ మరియు డబ్లింగ్ కాన్సనెంట్ నియమాలను ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి.
అంటే సఫిక్సెస్ జోడించేటప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొన్ని సాధారణ సఫిక్సెస్ ఏమైనా ఉన్నాయా? ఉదాహరణకు ఫుల్ లేదా లీ.
ఉన్నాయి. లీ సఫిక్స్ని చాలా వరకు నేరుగా జోడించవచ్చు. Quick, quickly. కాని పదం వైతో ముగిస్తే happy, happily.
Oh, why to I నియమం.
అవును. ఇక ఫుల్ విషయానికొస్తే చాలామంది చేసే తప్పు, ఫుల్లో ఉన్నట్టు రెండు ఎల్లు రాస్తారు. కానీ సఫిక్స్గా వాడినప్పుడు ఫుల్లో ఒకే ఎల్లు ఉంటుంది. Beauty plus ful is equals to beautiful.
నాకు ఒక గందరగోళపరిచే పదం గుర్తొస్తుంది, ఆల్ టుగెదర్. దీని స్పెల్లింగ్ చూస్తే ఆల్ మరియు టుగెదర్ కలిపినట్టు లేదు. ఆల్లో రెండు ఎల్లుంటాయి కదా?
ఇదొక అద్భుతమైన ఉదాహరణ. ఆల్ టుగెదర్ అంటే కంప్లీట్లీ అని అర్థం. ఇది ఒకే పదం.
మరి ఆల్ టుగెదర్ అంటే?
ఆల్ టుగెదర్ అనే రెండు పదాలున్నాయి. దానికి ఎవ్రీవన్ ఇన్ అ గ్రూప్ అని అర్థం. ఉదాహరణకు, the family was all together for the holidays. ఈ రెండిటికి అర్థాలు వేరు, స్పెల్లింగ్స్ వేరు.
మళ్ళీ వై అక్షరం దగ్గరికే వచ్చాం. హ్యాపీకి నెస్ కలిపితే హ్యాపీనెస్ అవుతుంది. అంటే వై పోయి ఐ వచ్చింది.
అవును.
కాని క్రైకి ఐఎన్జి కలిపితే క్రయింగ్ అవుతుంది. ఇక్కడ వై అలాగే ఉంది. ఇదెందుకు?
ఇది మినహాయింపు కాదు, నియమంలోనే ఉన్న ఒక ముఖ్యమైన భాగం. నియమమేంటంటే, ఒక పదం కాన్సనెంట్ ప్లస్ వైతో ముగిస్తే దానికి సఫిక్స్ జోడించేటప్పుడు వైని ఐగా మార్చాలి. కానీ ఆ సఫిక్స్ ఐఎన్జి అయితే మాత్రం వైని మార్చకూడదు.
కానీ
ఎందుకంటే ఐ తర్వాత మళ్ళీ I, II రావడం ఇంగ్లీష్ స్పెల్లింగ్లో చాలా అరుదు. అందుకే క్రై, క్రయింగ్, స్టడీ, స్టడీయింగ్.
ఇప్పుడు చాలా స్పష్టంగా ఉంది. ఇంగ్లీష్లో నన్ను ఎక్కువగా ఇబ్బంది పెట్టేవి హోమోఫోన్లు. వినడానికి ఒకేలా ఉంటాయి, కానీ వాటి స్పెల్లింగ్, అర్థాలు పూర్తిగా వేరు. There, there, there. ఈ మూడింటితో నేను ఇప్పటికీ తికమకపడతాను.
ఇది చాలా సాధారణ సమస్య. వీటి నియమాలు లేవు, కేవలం సందర్భాన్ని బట్టి గుర్తుపెట్టుకోవాలి. దేర్ అనేది ఒక ప్రదేశాన్ని సూచిస్తుంది. The book is over there.
Right.
Their అనేది యాజమాన్యాన్ని సూచిస్తుంది. That is their house.
వారి యొక్క.
అవును. దేర్ అనేది they are యొక్క సంక్షిప్త రూపం. They're coming to the party.
అలాగే your, your, to, To to, effect effect వంటివి కూడా. ఎఫెక్ట్ అనేది క్రియ, వర్బ్ అని, ఇఫెక్ట్ అనేది నామవాచకం, నౌన్ అని గుర్తుపెట్టుకోవడానికి నాకు చాలా సమయం పట్టింది.
అవును, ఈ జంట పదాలను గుర్తుంచుకోవడానికి చిన్న చిన్న ట్రిక్స్ వాడొచ్చు. కానీ అంతిమంగా ఎక్కువగా చదవడం ద్వారానే ఈ పదాలు ఏ సందర్భంలో ఎలా వాడబడతాయో మన మెదడులో స్థిరపడతాయి.
నిజం చెప్పాలంటే ఈ బ్రిటిష్ అమెరికన్ స్పెల్లింగ్ తేడాలు కూడా చాలా చిరాకు తెప్పిస్తాయి. Colour colour, centre centre.
Realise.
Realise.
అవును, అసలు ఈ తేడాలు ఎందుకొచ్చాయి?
దీని వెనుక ఒక వ్యక్తి మరియు ఒక ఉద్యమమున్నాయి. ఆ వ్యక్తి పేరు నోవా వెబ్స్టర్.
Webster dictionary.
అదే. అమెరికా స్వాతంత్ర్యం పొందిన తరువాత వెబ్స్టర్ అమెరికన్ ఇంగ్లీష్కు ఒక ప్రత్యేక గుర్తింపుండాలని భావించాడు. అందుకే అతను తన డిక్షనరీలో స్పెల్లింగ్లను సరళీకరించాడు.
ఎలా? బ్రిటిష్ ఆర్ను ఆర్గా, కలర్ కలర్, ఆర్ఈను ఈఆర్గా, సెంటర్ సెంటర్, ఐజ్ను ఐజ్గా, రియలైజ్ రియలైజ్ ఇలా మార్చాడు. అతని ఉద్దేశం స్పెల్లింగ్ను ఉచ్చారణకు దగ్గరగా తీసుకురావడం.
వామ్మో! అంటే ఇది కేవలం స్పెల్లింగ్ మార్పు కాదు, ఒక రాజకీయ సాంస్కృతిక ప్రకటన అన్నమాట. చాలా ఆసక్తికరంగా ఉంది.
అవునండి. కాబట్టి మనం రాసేటప్పుడు స్థిరత్వం చాలా ముఖ్యం. ఒక డాక్యుమెంట్ రాస్తుంటే మొదటి నుండి చివరి వరకు ఒకే స్పెల్లింగ్ విధానాన్ని వాడటం ప్రొఫెషనల్గా కనిపిస్తుంది.
కాబట్టి ఇన్ని నియమాలు, మినహాయింపులు విన్న తర్వాత మన స్పెల్లింగ్ నైపుణ్యాలను నిజంగా మెరుగుపరుచుకోవడానికి కొన్ని ఆచరణాత్మకమైన చిట్కాలు ఏమిటి?
తప్పకుండా. మొదటిది మరియు అతి ముఖ్యమైనది చదవటం. మీరు ఎంత ఎక్కువగా చదివితే పదాలు సరైన రూపంలో అంత ఎక్కువగా మీ కళ్ల ముందు కనిపిస్తాయి.
విజువల్ మెమరీలాగా.
కరెక్ట్. రెండవది, పదాలను సిలబుల్స్గా విడగొట్టి నేర్చుకోవటం. బ్యూటిఫుల్ అని విడగొట్టి పలికితే స్పెల్లింగ్ గుర్తుంచుకోవటం సులభం.
నిమానిక్స్ అంటే గుర్తుపెట్టుకోవడానికే చిన్న ట్రిక్స్ వాడటం కూడా సహాయపడుతుందా?
చాలా సహాయపడుతుంది. నాకు స్కూల్లో నెససరీ స్పెల్లింగ్ గుర్తుండేది కాదు. మా teacher "A shirt has one collar and two sleeves" అని చెప్పారు. అంటే ఒక సి, రెండు ఎస్లు.
ఆ, అది బాగుంది.
ఇలాంటి చిన్న ట్రిక్స్ చాలా సహాయపడతాయి. అలాగే మీకు కష్టంగా అనిపించే పదాల జాబితాను తయారు చేసుకుని వాటిని రోజు చూడటం, రాయడం ప్రాక్టీస్ చేయడం కూడా మంచి పద్ధతి.
టెక్నాలజీ గురించి, స్పెల్ చెక్ లాంటివి.
వాడొచ్చు. మీరు రాసిందాన్ని ఎప్పుడూ ప్రూఫ్ రీడ్ చేయండి. స్పెల్ చెక్ టూల్స్ సహాయపడతాయి, కానీ వాటిపై పూర్తిగా ఆధారపడకండి. ఎందుకంటే అవి హోమోఫోన్లను పట్టుకోలేవు.
ఈ చర్చ మొత్తం మీద నాకర్థమైందేంటంటే, ఇంగ్లీష్ స్పెల్లింగ్ అనేది కేవలం నియమాల సమాహారం కాదు, అదొక సజీవ చరిత్ర పుస్తకం లాంటిది.
ఖచ్చితంగా. ప్రతి నియమం, ప్రతి మినహాయింపు వెనుక ఒక కథ ఉంది.
అవును.
ఈ నియమాలను ఒక శిక్షగా కాకుండా భాష యొక్క ప్రయాణాన్ని అర్థం చేసుకునే మార్గాలుగా చూస్తే నేర్చుకోవడం మరింత ఆసక్తికరంగా మారుతుంది.
వెళ్లే ముందు శ్రోతలకు ఒక ఆలోచన.
ఈ నియమాలను నేర్చుకున్న తర్వాత మినహాయింపుగా కనిపించే పదాలలో కూడా ఏమైనా నమూనాలున్నాయేమో గమనించడానికి ప్రయత్నించండి.
మంచి ఆలోచన.
ఉదాహరణకు జీహెచ్ అక్షరాలు కొన్ని పదాలలో సైలెంట్గా దో, ఎయిట్ ఎందుకుంటాయి? మరికొన్నింటిలో ఫ శబ్దంతో ఎనఫ్, టఫ్ ఎందుకు పలుకుతాయి? బహుశా ఆ నమూనాల వెనక కూడా భాష యొక్క చరిత్రలో దాని మూలాలు దొరకవచ్చేమో.